అధ్యక్ష, నేను ప్రస్తావించే అంశం వచ్చేసి R and B and national highway డిపార్ట్మెంట్కి సంబంధించింది అధ్యక్ష. మా కర్నూలు పట్టణంలో నంద్యాల చెక్ పోస్ట్ నుంచి సెంటర్ వరకు అధ్యక్ష, గార్గేయపురం వరకు ఫోర్ లైన్ రోడ్డు శాంక్షన్ అయింది అధ్యక్ష. ఈ రోడ్డు పనులు మొదలు పెట్టిన తర్వాత కొన్ని రోజులు పనులు చేశారు అధ్యక్ష. తర్వాత అర్ధాంతరంగా నిలిపివేశారు అధ్యక్ష. దీనికి ప్రధాన కారణం అధ్యక్ష, ఆర్అండ్బి హైవే డిపార్ట్మెంట్ వాళ్ళు హండ్రెడ్ ఫీట్ రోడ్డుకు నిధులు మంజూరైనాయి కావున హండ్రెడ్ ఫీట్ రోడ్డే వేస్తామని చెప్తా ఉన్నారు అధ్యక్ష. కానీ కార్పొరేషన్ వాళ్ళు ఈ road one twenty feet master plan ప్లాన్లో ఉంది కనుక దీన్ని కార్పొరేషన్ లిమిట్స్లో వన్ ట్వంటీ ఫీట్ రోడ్డుగానే వేయాలని తెలుపుతున్నారు అధ్యక్ష. ఈ కారణం వల్ల రోడ్డు పనులు ఆగిపోయి ముందుకు సాగడం లేదు అధ్యక్ష. ఈ రోడ్డు చాలా డ్యామేజ్ అయింది అధ్యక్ష, గుంతలు పడిపోయింది అధ్యక్ష, డ్రైనేజ్ వాటర్ అంతా కూడా రోడ్డు పైన వాడుతూ ఉంది. ఈ మధ్యనే టూ వీలర్స్ త్రీ వీలర్స్ ప్రయాణించే వాళ్ళకు కూడా చాలా ఇబ్బందికరంగా అయ్యి తరచు ప్రమాదాలు కూడా జరుగుతూ ఉన్నాయి అధ్యక్ష. ఈ మధ్యనే ఒక మహిళ కూడా చనిపోవడం జరిగింది అధ్యక్ష. కాబట్టి అధ్యక్ష, నేను మీ దృష్టికి తీసుకొస్తున్న ఈ రెండు డిపార్ట్మెంట్లు ఏదైతే ఆర్అండ్బి నేషనల్ హైవే డిపార్ట్మెంట్ అలాగే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లు రెండు సమన్వయం చేసుకొని ఈ రోడ్డు పనులు త్వరితగతిన పూర్తి చేయాల్సిందిగా మీ ద్వారా సంబంధిత మంత్రి మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష.
Thank you. Jayaram గారు, గుంతకల్లు.
thank you అధ్యక్ష.